ఫ్రెండ్స్, అక్కినేని నాగచైతన్యతో విడాకుల తర్వాత తన సినిమాల జీవితంగా బతుకుతున్నారు సమంత రుత్ ప్రభు. వెబ్ సిరీస్లు, సినిమాలతో పాటు ఈ మధ్య నిర్మాతగా మారి శుభం అనే సినిమాను కూడా తెరకెక్కించారు. సినిమాలు చేసినా చేయకపోయినా భారతదేశంలో సమంత క్రేజ్ ఏమాత్రం తగ్గేది లేదని సర్వేలు చెబుతున్నాయి. కెరీర్ పరంగా దూసుకెళ్తున్న సమంత వ్యక్తిగత జీవితంలోనూ సంతోషంగా ఉండాలని ఆమె అభిమానులు కోరుకుంటున్నారు. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం వీడియోని చివరి వరకు చూడండి. ఖుషి, శాకుంతలం సినిమాల రిజల్ట్తో సినిమాలకు గ్యాప్ ఇచ్చారు సమంత. సినిమాల కంటే వెబ్ సిరీస్లు చేయడమే బెటర్ అనే ఆలోచనలో సమంత ఉన్నారు. ప్రస్తుతం మా ఇంటి బంగారం అనే మూవీతో పాటు రక్త బ్రహ్మండు, the bloody Kingdom అనే వెబ్ సిరీస్లో సమంత నటిస్తున్నారు. రక్త బ్రహ్మండు సిరీస్కు రాజ్ డీకే దర్శకత్వం వహిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ నిలిచిపోయిందంటూ కొన్ని రోజులుగా పుకార్లు చక్కర్లు కొట్టడంతో అలాంటిదేమీ లేదని, షెడ్యూల్ ప్రకారమే షూటింగ్ జరుగుతుందని రాజ్ డీకే క్లారిటీ ఇచ్చారు. ఈ వెబ్ సిరీస్లో ఆదిత్యరాయ్ కపూర్, సమంత, వామిక గగ్వి తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. సినిమాలకు బ్రేక్ ఇచ్చినా సోషల్ మీడియాలో సమంత హల్చల్ చేస్తున్నారు. ఫోటోలు, రీల్స్ షేర్ చేస్తుంటారు. వర్కౌట్స్, పుషప్స్ గురించి వీడియోలు పోస్ట్ చేస్తూ అవగాహన కల్పిస్తుంటారు. అలాగే హీరోయిన్ కీర్తి సురేష్తో దిగిన ఫోటో పంచుకున్న సమంత ఆమెతో ఉంటే అసలు టైమే తెలియదని పేర్కొంది. మహానటి సినిమా తర్వాత వీరిద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ కుదిరింది. స్వతహాగా ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండే సమంతను ఇటీవల కొందరు ఫోటోగ్రాఫర్లు చుట్టుముట్టడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ముంబైలోని బాంద్రాలో వర్కౌట్స్ పూర్తి చేసుకుని బయటకు వస్తుండడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. సిటాడెల్, ఫ్యామిలీ మెన్ సిరీస్లు తెరకెక్కించిన దర్శకుడు రాజ్ నిడమోరుతో సమంత కొద్ది నెలలుగా క్లోజ్గా ఉండడంతో వీరిద్దరి బంధంపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. త్వరలోనే రాజును సమంత పెళ్లి చేసుకోబోతున్నారని, దీనికి సంబంధించిన ఏర్పాట్లు తెరవెనుక జరుగుతున్నట్లు గాసిప్స్ వైరల్ అవుతున్నాయి. తిరుమల, శ్రీకాళహస్తి ఆలయాలకు జంటగా వెళ్లడంతో పాటు ఇటీవల శుభం సినిమా సక్సెస్ సెలబ్రేషన్లో సమంత పక్కనే రాజు ఉండడం చర్చనీయాంశంగా మారింది. వీటిని సామ్, రాజులు పలుమార్లు ఖండించినా పుకార్లు ఆగడం లేదు. మధ్యలో రాజ్ నిడమోరు భార్య నమ్మకం, ప్రేమ, రిలేషన్ అంశాలపై పోస్టులు పెడుతూ అనుమానాలు మరింత పెంచేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాజ్ సమంతల గురించి ఓ న్యూస్ చక్కర్లు కొడుతుంది. ఇప్పటివరకు గుట్టుగా ఉంచిన తమ బంధాన్ని వీరిద్దరూ ఈ ఏడాది అధికారికంగా ప్రకటిస్తారని గాసిప్స్ వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే పీకల్లోతు ప్రేమలో మునిగి తేలుతున్న ఈ జంట ఇక తమ బంధాన్ని దాచడం మంచిది కాదని ఓ అభిప్రాయానికి వచ్చినట్టుగా టాక్. మరి ఇందులో ఎంతవరకు నిజముందో తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.